మేష రాశి వారు ఈ స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ పైన తాంత్రిక పూజలు చేస్తుంది. ఆమె ఎవరో తెలుసుకోకపోతే చాలా నష్టపోతారు. మీ ఇంట్లోనే ఉన్నారు, జాగ్రత్త. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకే వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారికి కొంచెం కోపం అనేది అధికంగా ఉంటుంది. బగబగా మండే అగ్నితత్వపు రాశి కాబట్టి సహజంగానే వీరికి చిన్న చిన్న విషయాలు కూడా కోప్పడిపోతూ ఉంటారు. చాలా తెలివిగా మాట్లాడుతూ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వాక్ చాతుర్యం కారణంగా ఇతరులతో ఇట్టే కలిసిపోయే స్వభావం వీరిలో ఉంటుంది. కొత్త వ్యక్తులన్నా కొత్త ప్రదేశాలన్నా మొదట్లో భయపడతారు. కానీ ఒక్కసారి ఆ వ్యక్తి కానీ ఆ ప్రదేశం కానీ అలవాటైనట్లయితే వీరిదే పై చేయి కింద ఉంటుంది. అలానే ఈ రాశివారు చాలా స్వేచ్ఛను కోరుకుంటారు. ఎప్పుడూ కూడా తనను ఒకరు కంట్రోల్ చేయడం కానీ లేదా ఒకరు ఆధీనంలో ఉండటం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అలానే ప్రతి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. చూసేవారు మాత్రం చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా ఆలోచించేస్తారని అనుకుంటారు. కానీ ఈ రాశివారు చిన్న విషయాల్లో కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదని అనుకుంటారు. కెరియర్ పరంగా కానీ చేసే పని విషయంలో కానీ ఎంతో శ్రద్ధగా ఉంటారు. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దానికి సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ ఏదొచ్చినా కూడా చివరి వరకు ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. మధ్యలో వదిలిపెట్టడం అస్సలు నచ్చదు. అలానే మేష రాశి వారిలో పోటీతత్వం అనేది అధికంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా పోటీ పెట్టుకుంటారు. అయితే ఇది కొన్ని సందర్భాల్లో వీరిని ముందుకు నడిపించినప్పటికీ మరి కొన్ని సందర్భాల్లో మాత్రం వీరిపై టెన్షన్, ప్రెజర్స్ ఇవన్నీ తెచ్చిపెట్టి ఒత్తిడి పెంచి మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో మాత్రం మీరు ఆ స్వభావాన్ని కొన్ని సందర్భాల్లో మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. అయితే ఈ సమయంలో నూతన పెట్టుబడుల జోలికి అయితే అస్సలు వెళ్ళవద్దు. ప్రస్తుతం మీరు చేస్తున్న వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసుకొని వాటిని ముందుకు నడిపించడానికే ప్రయత్నించండి. పార్ట్నర్షిప్ ఒప్పందాల విషయంలో కూడా చాలా వరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడమే మంచిది. పార్ట్నర్షిప్ విషయంలో ఇన్వెస్ట్మెంట్ తీసుకోవడం మంచిది, కానీ ఏదైతే కార్యనిర్వహణ ఉంటుందో దానికి సంబంధించిన బాధ్యత మీరే తీసుకోండి. అవతలి పార్ట్నర్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా మీకు కావలసినటువంటి సహకారం కానీ లేకపోతే పని విషయంలో బాధ్యత కానీ ఉండదు. కాబట్టి పనికి సంబంధించి పూర్తి బాధ్యత మీరే తీసుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులకి ఈ సమయంలో చాలా వరకు కూడా రాసినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో మాత్రం అనుకున్న విధంగా ఫలితాలు పొందుతారు. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య పరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మానసికంగా మాత్రం ఒత్తిడి, ప్రెషర్ అనేది మీకు పెరిగిపోతూ ఉంటుంది. ఈ సమయంలో అనవసరమైన విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం, కొంతమంది వ్యక్తుల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవడం, ఇలా ఈ విధంగా మానసికంగా మీరు ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడపండి. ధ్యానం, వ్యాయామం మొదలైన వాటిని చేసుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ఒక స్త్రీ వల్ల మీరు ఇబ్బందులు అయితే ఎదుర్కోబోతున్నారు. ఈ స్త్రీ ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని ఉద్యోగ ప్రదేశంలో మీ పేరు ప్రఖ్యాతుల మీద కానీ లేదా మీ గౌరవం మీద దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఇలాంటి స్త్రీలు అంటే ఎవరైనా శత్రువులు ఉన్నా లేకపోతే ఎవరైనా మీ ప్రతి విషయం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు మీకు అనిపించినా అటువంటి వారిని కొంచెం జాగ్రత్తగా దూరం పెట్టడమే మంచిది. కొంతమంది మీకు మంచి చేసినప్పటికీ కూడా చాలా వరకు కూడా స్త్రీలతో ఇబ్బందులు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఉద్యోగ విషయాల్లో విదేశీయానం కనిపిస్తుంది. ఎంతో కాలంగా విదేశాలు వెళ్దామనుకున్నప్పటికీ సరైన అవకాశాలు లేకపోవడం కానీ లేకపోతే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండటం వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా వేస్తూనే వస్తున్నారు. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా అటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఒక స్త్రీ మీ మీద పగబట్టింది. ఈమెకు మీకు జరిగినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు కూడా మనసులో పెట్టేసుకొని ఇంకా మిమ్మల్ని అన్ని విధాలా దెబ్బ కొట్టడానికి ప్రయత్నించి ఏ దారి కుదరక మీ మీద తాంత్రిక పూజలు చేయడానికైతే చివరికి సిద్ధమైందని చెప్పుకోవచ్చు. అయితే మీ మీద తాంత్రిక పూజలు జరుగుతున్నాయని తెలుసుకోవడానికి కొన్ని సూచనలు అయితే కనిపిస్తాయి. తరచూ ఆరోగ్యం సరిగ్గా సహకరించకపోవడం, అంటే పెద్ద పెద్ద వ్యాధులు కాదు కానీ చిన్న చిన్న వ్యాధులు అయినప్పటికీ నీరసించిపోవడం కానీ లేదా మానసికంగా ప్రశాంతత లేకపోవడం, వృత్తిపరంగాను విద్య పరంగా ఉద్యోగం అన్ని విషయాల్లో అభివృద్ధి అయితే ఉంటుంది కానీ ప్రతిదీ కూడా చాలా కష్టంతో ఏదైనా ఒకటి సాధించాలంటే ఇతరులకి సులువుగా అయిపోద్ది, అది మీ దగ్గరకు వచ్చేటప్పుడు కష్టమైపోవడం, లేకపోతే ఏదైనా పని మీద బయటకు వెళ్తే అది వాయిదా పడిపోవడం, ఈ విధంగా చికాకులతో సాగుతూ ఉంటాయి. అలానే ఇంటి చుట్టూ పరిసరాల్లో కూడా ఎప్పుడూ కనబడని విధంగా కొత్త వస్తువులు అంటే నిమ్మకాయలు కానీ లేకపోతే తాంత్రిక పూజల్లో ఉపయోగించేటువంటి కొన్ని వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కనబడుతూ ఉంటాయి. అయితే ఎవరైనా దిష్టి కింద తీసి విసిరేసారేమో అని అనుకుంటారు కానీ ఇలా ఎప్పుడైతే మన మీద తాంత్రిక పూజలు చేస్తారో ఖచ్చితంగా ఆ పూజ చేసినటువంటి కొన్ని వస్తువులు మన ఇంటి పరిసరాల్లో లేదా మనం ఉండేటువంటి ఏదైతే ప్రదేశం ఉందో అక్కడ వేసినట్లయితేనే వారు ఆ ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఇటువంటి వస్తువులు కనిపిస్తే మీ మీద తాంత్రిక పూజ జరుగుతున్నట్టు ఖచ్చితంగా నిర్ధారణ అయినట్టే. దీని కొరకు ఒక చిన్న పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఆదివారం లేదా అమావాస్య ఈ రెండు రోజులు మాత్రమే పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. దీని కొరకు మచ్చలు లేనటువంటి ఒక కోడిగుడ్డుని అలానే మిరియాలు తీసుకోండి. ఈ రెండు వస్తువుల్ని తీసుకొని ఇంటి ముఖద్వారం వద్దకు వచ్చి ముందుగా మిరియాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి వైపుగా మూడు సార్లు ఇంటి మొత్తం కూడా దిష్టి తీసినట్టు, అంటే ముఖద్వారం మొత్తం కూడా దిష్టి తీయండి. ఆ తర్వాత వాటిని పక్కన పెట్టండి. తర్వాత మళ్ళీ కోడిగుడ్డు ఏదైతే ఉందో దాన్ని కూడా ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి వైపుగా మూడు సార్లు దిష్టి తీయండి. ఈ విధంగా తీసిన తర్వాత మూడోసారి ఈ రెండింటిని కలిపి, అంటే మిరియాలు కోడిగుడ్డు ఒకే చేతిలో పెట్టుకొని మళ్ళీ మూడు సార్లు ఇంటి ముఖద్వారం ముందు కుడి చేతి నుండి దిష్టి తీసినట్లయితే ఈ విధంగా తీసినటువంటి రెండు వస్తువులు కూడా నాలుగు దారులు కలిసేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అక్కడికి విసిరేయండి. కోడిగుడ్డు ఖచ్చితంగా పగలాలి. ఈ విధంగా చేసినట్లయితే శత్రు బాధలు కానీ ఎటువంటి తాంత్రిక పూజలైనా కూడా మీ మీద అస్సలు ప్రభావాన్ని అయితే చూపవు. మిరియాలు శత్రు సంబంధిత సమస్యలకు మంచి పరిష్కారంగా పనికొస్తాయి. అయితే దీన్ని కేవలం ఆదివారం అమావాస్య రోజే చెయ్యాలి. మచ్చలు లేనటువంటి కోడిగుడ్డుతో మాత్రమే చెయ్యాలి. ఈ పరిహారం చేసిన రోజు మీరు ఎటువంటి మాంసాహారాన్ని భుజించరాదు. మేష రాశివారు ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ప్రేమ విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రేమ విషయాల్లో ప్రతిసారి మీరు తగ్గడం కానీ లేదా అవతలి వారి నుంచి ఎక్కువగా మీరు ఎక్స్పెక్ట్ చేయడం వల్ల కొంచెం బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క భావోద్వేగాలు కొంచెం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ సమయంలో వివాహ విషయంలో కూడా చాలా వరకు శుభవార్తలు అయితే వింటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.